ఏపీలోని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కాలేజీ హాస్టల్ గర్ల్స్ వాష్రూంలో హిడెన్ కెమెరాల వ్యవహారంతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పేరు మోసిన ఇంజనీరింగ్ కాలేజ్ ఇది. ఈ హాస్టల్లో గర్ల్స్ బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టారంటూ అక్కడ విద్యార్థినులు అర్ధరాత్రి ఆందోళన చేశారు. ఓ విద్యార్థిపై అనుమానం వ్యక్తం చేస్తూ అతనిపై దాడి కూడా చేశారు. ఈ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు స్టూడెంట్స్. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు హాస్టల్ దగ్గరికి వచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అతని సెల్ ఫోన్, ల్యాప్టాప్ పూర్తిగా చెక్ చేస్తున్నారు. ఈ ఘటనలో విస్తుపోయే విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయని వార్తలు వస్తున్నాయి. ఇంతటి దారుణం జరగడానికి కారణం అదే హాస్టల్లో ఉంటున్న బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న అమ్మాయి అని తెలుస్తోంది. బాయ్ ఫ్రెండ్ బెదిరింపులకు భయపడి ఆమె ఇలా చేసిందనే వార్తలు వినిపిస్తున్నాయి. వాస్తవాలు పోలీసులు నిజానిజాలు తేల్చాల్సి ఉంది. కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కాలేజీ వాష్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టి అమ్మాయిల వీడియోలు చిత్రీకరించి వాటిని డార్క్ వెబ్కు అమ్ముతున్నారని అక్కడ స్టూడెంట్స్ ఆరోపణలు చేస్తున్నారు. లేడీస్ బాత్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టింది కూడా ఒక స్టూడెంట్ అని, ఆమె అదే కాలేజీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతోందని, ఆమె బాయ్ ఫ్రెండ్ బెదిరింపులకు భయపడి ఈ పని చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఫైనల్ ఇయర్ విద్యార్థిని అదే కాలేజీకి చెందిన స్టూడెంట్ని లవ్ చేసింది. కొన్నాళ్ల క్రితం కలిసి ఇద్దరు ఏకాంతంగా గడిపిన దృశ్యాలు ఆమె బాయ్ ఫ్రెండ్ రికార్డ్ చేశాడని, తర్వాత ఆ వీడియోలను చూపించి బెదిరింపులకు పాల్పడ్డాడని వార్తలు వస్తున్నాయి. తాను చెప్పినట్టు వినకపోతే వీడియోలు బయటకు వస్తాయని హెచ్చరించాడట. దీనిలో భాగంగానే గర్ల్స్ హాస్టల్ వాష్రూంలో హిడెన్ కెమెరాలు ఆమె చేత పెట్టించినట్టు తెలుస్తోంది. ఆరోపణలు వస్తున్నాయి. కొంతకాలంగా విద్యార్థుల వీడియోలు రికార్డ్ చేస్తూ వాటిని రోజువారీ ప్రాతిపదికన డార్క్ వెబ్కు అమ్ముతున్నారని స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు. హిడెన్ కెమెరాల వ్యవహారంలో పోలీసులు ఫైనల్ ఇయర్ అబ్బాయిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అతని దగ్గర నుంచి ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారం బయటకు రావడంతో శుక్రవారం తెల్లవారుజామున 3:30 వరకు ఇంజనీరింగ్ కాలేజీలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు హాస్టల్ దగ్గరికి చేరుకుని అనుమానిత విద్యార్థులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఈ సంఘటనతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందంటూ మండిపడుతున్నారు. అయితే మీడియాలో అనేక రకాల వార్తలు పుట్టుకు వస్తున్నాయి. ఈ విషయాల్లో వాస్తవం లేదని పోలీసులు కూడా తెలియజేస్తున్నారు. పూర్తి విషయాలు తెలుసుకుని తామే తెలియచేస్తామంటున్నారు. అయితే ఈ విషయంలో ఇంకా ఎవరైనా ఉన్నారనే కోణంలో కూడా పోలీసులు స్టూడెంట్స్ని విచారిస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number.